నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము 81తమః సర్గః, 81వ సర్గ. ఇంద్రజిత్తు మాయాసీతను వధించుట. విజ్ఞాయతు మనస్తస్య రాఘవస్య మహాత్మనః స నివృత్యాహవాత్ తస్మాత్ ప్రవివేశ పురం తతః. ఇంద్రజిత్తు మహాత్ముడైన రాముని అభిప్రాయమును గ్రహించి ఆ యుద్ధము నుండి మరలి పట్టణములో ప్రవేశించెను. సోనుస్మృత్య వధం తేషాం రాక్షసానాం తరస్వినాం క్రోధతామ్రేక్షణః శూరో నిర్జగామాథ రావణిః. శూరుడైన ఆ ఇంద్రజిత్తు మహాబలవంతులైన కుంభకర్ణాదుల వధను స్మరించుచు క్రోధముతో ఎర్రనైన నేత్రములతో బయల్వెడలెను. సపశ్చిమేన ద్వారేణ నిర్యయౌ రాక్షసైర్వృతః ఇంద్రజిత్సు మహావీర్యః పౌలస్త్యో దేవకంటకః. గొప్ప పరాక్రమము గల దేవతా శత్రువైన పులస్త్య వంశ సంజాతుడైన ఆ ఇంద్రజిత్తు రాక్షసులతో కూడి పశ్చిమద్వారము నుండి బయల్వెడలెను. ఇంద్రజిత్తు తతో దృష్ట్వా భ్రాతరౌ రామ లక్ష్మణౌ రణయాభ్యుద్యతౌ వీరౌ మాయాం ప్రాదుష్కరోత్తదా. పిమ్మట ఇంద్రజిత్తు వీరులైన సోదరులు ఆ రామలక్ష్మణులిద్దరూ యుద్ధము చేయుటకై సన్నద్ధులై ఉన్నారని తెలిసికొని అప్పుడు మాయను ప్రయోగించెను. ఇంద్రజిత్తు రథే స్థాప్య సీతాం మాయామయీం తదా బలేన మహతా వృత్య తస్యావధమరోచయత్. అప్పుడు ఇంద్రజిత్తు మాయా సీతను రథము మీద ఉంచుకొని గొప్ప సైన్యమును చుట్టూ నిలిపి ఆమెను చంపవలెనని నిశ్చయించుకొనెను. మోహనార్థం తు సర్వేషాం బుద్ధిం కృత్వా సుదుర్మతిః హంతుం సీతాం వ్యవసితో వానరాభిముఖో యయౌ. దుర్బుద్ధిగల ఆ ఇంద్రజిత్తు అందరినీ మోసము చేయవలెనను కోరికతో సీతను చంపుటకు నిశ్చయించుకొని వానరులున్న వైపు వెళ్ళెను. తం దృష్ట్వాత్వభినిర్యాంతం సర్వే తే కాననౌకసః ఉత్పేతురభిసంక్రుద్ధాః శిలాహస్తాయుయుత్సవః. బయలుదేరి వచ్చుచున్న ఆతనిని చూచి వానరులందరూ యుద్ధము చేయుటకు శిలలను హస్తములందు ధరించి కోపముతో పైకి ఎగిరిరి. హనుమాన్ పురతస్తేషాం జగామ కపికుంజరః ప్రగృహ్య సుమహచ్ఛృంగం సర్వతస్య దురాసదం. వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు ఎదిరింప శక్యము కాని చాలా పెద్దదైన పర్వత శిఖరమును గ్రహించి ఆ వానరుల ముందుకు వెళ్ళెను. సదదర్శహతానందాం సీతామింద్రజితో రథే ఏకవేణీధరాం దీనాముపవాస కృశాననాం పరిక్లిష్టైకవసనామమృజాం రాఘవ ప్రియాం రజోమలాభ్యామాలిప్తైః సర్వగాత్రైర్వరస్త్రియం. హనుమంతుడు ఆ ఇంద్రజిత్తు రథమునందు రాముని భార్య స్త్రీలలో ఉత్తమురాలు అయిన సీతను చూచెను. ఆనందము నశించిన ఆమె ఒకే జడను ధరించెను. ఉపవాసముల చేత ఎండిపోయిన ముఖముతో దీనురాలైన ఆమె నలిగిపోయిన ఒక వస్త్రము ధరించెను. ఆమె అవయవములన్నీ స్నానాది సంస్కారములు లేక పరాగము చేతను మురికి చేతను కప్పబడి ఉండెను. తాం నిరీక్ష్య ముహూర్తం తు మైథిలీ మధ్యవస్య చ బభూవాచిరదృష్టా హి తేన సా జనకాత్మజా. ఆమెను ముహూర్త కాలము చూడగానే హనుమంతుడు ఆమె సీత అని గుర్తుపట్టి విషాదము చెందెను. అతడు ఆమెను కొంతకాలము క్రితమే చూచి ఉండెను కదా. అబ్రవీత్తాం తు శోకార్తాం నిరానందాం తపస్వినీం దృష్ట్వా రథస్థితాం దీనాం రాక్షసేంద్రసుతశ్రితాం కం సమర్థితమస్యేతి చింతయన్ స మహాకపిః సహతైర్వానరశ్రేష్ఠైరభ్యధావత రావణిం. ఆ సీత ఆనందము లేనిదై రథము మీద ఆ ఇంద్రజిత్తు పార్శ్వమునందు చాలా దయనీయమైన స్థితిలో ఉండెను. దీనురాలైన ఆమెను చూచి హనుమంతుడు ఇతడిప్పుడు ఏమి చేయదలచినాడో అని ఆలోచించుచు ఆ వానర శ్రేష్ఠులకు కూడా తెలిపి వారితో కలిసి శీఘ్రముగా ఆ ఇంద్రజిత్తు ఉన్న వైపు వెళ్ళెను. తద్వానరబలం దృష్ట్వా రావణిః క్రోధమూర్ఛితః కృత్వా వికోశం నిస్త్రింశం మూర్ధ్ని సీతామకర్షయత్. ఇంద్రజిత్తు ఆ వానర సైన్యమును చూచి క్రోధావేశముతో కత్తిని ఒరనుండి తీసి సీతను తలపట్టి లాగెను. తాం స్త్రియం పశ్యతాం తేషాం తాడయామాస రాక్షసః క్రోశంతీం రామ రామేతి మాయయా యోజితాం రథే. ఆ రాక్షసుడు ఆ వానరులందరూ చూచుచుండగా మాయచేత రథమునందు సృష్టించబడిన రామా రామా అని ఏడ్చుచున్న ఆ స్త్రీని కొట్టెను. గృహీతమూర్ధజాం దృష్ట్వా హనుమాన్ దైన్యమాగతః దుఃఖజం వారి నేత్రాభ్యాముత్సృజన్మారుతాత్మజః. వాయుపుత్రుడైన హనుమంతుడు సీత జుట్టు ఇంద్రజిత్తు పట్టుకొనుట చూచి దీనుడై దుఃఖముతో కన్నీళ్లు కార్చెను. తాం దృష్ట్వా చారు సర్వాంగీం రామస్య మహిషీం ప్రియాం అబ్రవీత్ పరుషం వాక్యం క్రోధాద్రక్షోధిపాత్మజం. రాముని ప్రియభార్యయైన అందమైన సకలావయవములు కల ఆ సీతను చూచి హనుమంతుడు కోపము చెంది ఆ ఇంద్రజిత్తుతో పరుషముగా ఇట్లు పలికెను. దురాత్మన్నాత్మనాశాయ కేశపక్షే పరామృశః బ్రహ్మర్షీణాం కులే జాతో రాక్షసీం యోనిమాశ్రితః. ఓ దురాత్ముడా, బ్రహ్మర్షుల కులమునందు పుట్టి రాక్షస జన్మ పొందిన నీవు నీ వినాశము కొరకే ఈమె కేశపాశమును స్పృశించితివి. ధిత్వాం పాప సమాచారం యస్య తే మతిరీదృశీ నృశంసా నార్య దుర్వృత్త క్షుద్ర పాప పరాక్రమ అనార్యస్యేదృశం కర్మ ఘృణాతే నాస్తి నిర్ఘృణా. క్రూరుడా, అనార్యుడా, చెడ్డ నడవడిక కలవాడా, నీచుడా, పాపమైన పరాక్రమము కలవాడా, జాలి లేనివాడా, పాప ప్రవృత్తి కల నీవు ఛీ ఎంత చెడ్డ పని చేసితివి. అనార్యుడవైన నీవు ఇట్టి పని చేసితివి కదా, నీకు జాలి లేదా? చ్యుతా గృహాచ్చ రాజ్యాచ్చ రామహస్తాచ్చ మైథిలీ కిం తవైషాపరాద్ధాహి యదేనాం హంసి నిర్ణయా. ఓ దయావిహీనుడా, ఈ సీత గృహము నుండి రాజ్యము నుండి రాముని నుండి దూరమైపోయినది. ఈమెను కొట్టుచున్నావే, ఈమె నీకు ఏమి అపరాధము చేసినది? సీతాం హత్వా తు న చిరం జీవిష్యసి కథంచన వధార్హ కర్మణా తేన మమ హస్తగతో హ్యసి. సీతను చంపిన పిమ్మట నీవింక చాలా కాలము జీవించవు. వధకు తగినవాడా, అట్టి పని చేయుట చేతనే నీవు నా చేత చిక్కినావు. ఏ చ స్త్రీఘాతినాం లోకా లోకవధ్యైషు కుత్సితాః ఇహ జీవితముత్సృజ్య ప్రేత్యతాన్ ప్రతిలప్స్యసే. లోకుల చేత చంపదగినవాడా, నీవిప్పుడు ప్రాణాలు విడచి పరలోకమునకు వెళ్ళి 14 లోకములలో ఏవి నింద్యములో, స్త్రీని చంపిన వారికి ఏ లోకములు లభించునో వాటికి వెళ్ళగలవు. ఇతి బ్రువాణో హనుమాన్ సాయుధైర్హరిభిర్వృతః అభ్యధావత్సు సంక్రుద్ధో రాక్షసేంద్రసుతం ప్రతి. హనుమంతుడు ఇట్లు పలుకుచు ఆయుధములు ధరించిన వానరులతో కూడినవాడై చాలా కోపముతో ఇంద్రజిత్తు మీదికి శీఘ్రముగా వెళ్ళెను. ఆపతంతం మహావీర్యం తదనీకం వనౌకసాం రక్షసాం భీమకోపానామనీకం తున్యవారయత్. వానరుల గొప్ప పరాక్రమము గల ఆ సైన్యమును భయంకరమైన కోపము గల రాక్షసుల సైన్యము నివారించెను. సతాం బాణసహస్రేణ విక్షోభ్య హరివాహినీం హనుమంతం హరిశ్రేష్ఠమింద్రజిత్ ప్రత్యువాచ. ఆ ఇంద్రజిత్తు ఆ వానర సైన్యమును అనేక బాణముల చేత క్షోభింపచేసి వానర శ్రేష్ఠుడైన ఆ హనుమంతునకు ఇట్లు బదులు చెప్పెను. సుగ్రీవస్త్వం చ రామశ్చ యన్నిమిత్తమిహాగతాః తాం వధిష్యామి వైదేహీ మద్యైవ తవ పశ్యతః. ఏ సీత కోసమై నీవు సుగ్రీవుడు రాముడు ఇక్కడికి వచ్చినారో ఆ సీతను ఇప్పుడు నీవు చూచుచుండగానే చంపెదను. ఇమాం హత్వా తతో రామం లక్ష్మణం త్వాం చ వానరా సుగ్రీవం చ వధిష్యామి తం చానార్యం విభీషణం. ఓ వానరుడా, ఈమెను చంపిన పిమ్మట రాముణ్ణి లక్ష్మణుణ్ణి నిన్ను సుగ్రీవుణ్ణి చెడ్డవాడైన ఈ విభీషణుణ్ణి చంపగలను. నహంతవ్యాః స్త్రియశ్చేతి యద్బ్రవీషి ప్లవంగమా పీడాకరమమిత్రాణాం యత్స్యాత్ కర్తవ్యమేన తత్. ఓ వానరుడా, స్త్రీలను చంపకూడదు అని నీవు అన్నదానికి సమాధానము వినుము. శత్రువులకు పీడ కలిగించే పని తప్పక చేయవలసినదే. తమేవ ముక్త్వా రుదతీం సీతాం మాయామయీం చ తాం శితధారేణ ఖడ్గేన నిజఘానేంద్రజిత్ స్వయం.
ఇంద్రజిత్తు ఇట్లు పలికి మాయా నిర్మితమైన ఏడ్చుచున్న ఆ సీతను వాడియైన అంచుగల ఖడ్గము చేత స్వయముగా కొట్టెను, అనగా చంపెను. యజ్ఞోపవీత మార్గేణ ఛిన్నాతేన తపస్విని సా పృథివ్యాం పృథుశ్రోణీ పపాత ప్రియదర్శనా. దీనురాలు విశాలమైన కటి ప్రదేశము కలది, చూచువారికి ఆనందము కలిగించునది అయిన ఆ సీత అతడా విధముగా జందెము పెట్టున చీల్చివేయగా నేలమీద పడిపోయెను. తామింద్రజిత్ స్త్రియం హత్వా హనుమంతమువాచ మయా రామస్య పశ్యేమాం ప్రియాం శస్త్రనిషూదితాం ఏషా విశస్తా వైదేహీ నిష్ఫలో వః పరిశ్రమః. ఆమెను చంపిన పిమ్మట ఇంద్రజిత్తు హనుమంతునితో ఇట్లు పలికెను: రాముని భార్యను నేను శస్త్రముతో చంపివేసినాను, చూడుము. ఈ సీత మరణించినది, మీ శ్రమ అంతా వ్యర్థమైపోయినది. తతః ఖడ్గేన మహతా హత్వా తామింద్రజిత్ స్వయం హృష్టః సరథమాస్థాయ ననాద చ మహాస్వనం. ఆ ఇంద్రజిత్తు గొప్ప ఖడ్గము చేత స్వయముగా ఆమెను చంపిన పిమ్మట సంతోషించుచు రథముపై కూర్చుండి బిగ్గరగా అరచెను. వానరాః శుశ్రువుః శబ్దమదూరే ప్రత్యవస్థితాః వ్యాదితాస్యస్య నదతస్తద్దుర్గం సంశ్రితస్య తు. రాక్షస సైన్య మధ్యమునందు ఉండి బాగా నోరు తెరచి అరచుచున్న ఆ ఇంద్రజిత్తు చేయు శబ్దమును చుట్టుప్రక్కల ఉన్న వానరులు వినిరి. తథాతు సీతాం వినిహత్య దుర్మతిః ప్రహృష్టచేతాః స బభూవ రావణిః తం హృష్టరూపం సముదీక్ష్య వానరా విషణ్ణరూపాః సహసాభిదుద్రువుః. దుర్బుద్ధి అయిన ఆ ఇంద్రజిత్తు సీతను ఆ విధముగా చంపి సంతోషించెను. చాలా సంతోషించుచున్న ఆతనిని చూచి వానరులు మిక్కిలి విషాదము చెంది వెంటనే పారిపోయిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ఏకాశీతితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.